Welcome to our channel. ఈరోజు వీడియోలో పచ్చి బొప్పాయితోటి శనగపప్పు వేసి కూరని ఎలా తయారు చేయాలో చూద్దాము. చాలా టేస్టీగా ఉంటుంది. అన్నంలోకి, చపాతీలోకి చాలా రుచిగా ఉంటుంది. బొప్పాయి పండు వల్ల ఆరోగ్యానికి ఎన్ని ప్రయోజనాలు ఉన్నాయో అదేవిధంగా పచ్చి బొప్పాయి వల్ల కూడా అనేక ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. పచ్చి బొప్పాయిలో మెగ్నీషియం, పొటాషియం మరియు విటమిన్లు ఎక్కువగా ఉంటాయి. పచ్చి బొప్పాయి తినడం వలన జీర్ణక్రియ మెరుగుపడుతుంది. దీనిలో ఉండే పాపైన్ అనే ఎంజైము జీర్ణక్రియను మెరుగుపరచడంలో చాలా బాగా పనిచేస్తుంది. ముందుగా పైన ఉండే పొట్టు తీసుకుని ఈ విధంగా కట్ చేసుకోవాలి. లోపల ఉండే గింజల్ని తీసేసుకుని మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు కూరని ఎలా తయారు చేయాలో చూద్దాము. స్టవ్ మీద కుక్కర్ పెట్టుకుని 3 స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి వేసుకుని పోపు దోరగా వేగిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి 2, గుప్పెడు కరివేపాకు వేసుకుని ఫ్రై చేసుకున్న తర్వాత మీడియం సైజుగా కట్ చేసి పెట్టుకున్న బొప్పాయి ముక్కల్ని వేసుకోవాలి. ఈ కూర 10-10 నిమిషాల్లో తయారు చేసుకోవచ్చు. చాలా రుచిగా ఉంటుంది. ప్రెగ్నెంట్గా ఉన్నవాళ్ళు ఈ పచ్చి బొప్పాయిని తినకూడదు. ఇప్పుడు ఒకసారి కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత పావు స్పూను పసుపు, మన రుచికి తగ్గట్టుగా సాల్టు,
మనం తినే కారానికి తగ్గట్టుగా కారాన్ని వేసుకుని ఒకసారి అంతా కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి గంట ముందు నానబెట్టుకున్న 1 కప్పు శనగపప్పుని వాటర్తో సహా వేసుకోవాలి. ఇప్పుడు మరొకసారి కలుపుకోవాలి. కొద్దిగా వాటర్ కూడా పోసుకుని కుక్కర్ మూత పెట్టుకుని మీడియం ఫ్లేమ్లో ఒక విజిల్ రానివ్వాలి. ఒక విజిల్ వస్తే సరిపోతుంది. ఇప్పుడు ఒక విజిల్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని స్టీమ్ తగ్గిన తర్వాత ఈ విధంగా ఒకసారి కలుపుకోవాలి. మరొకసారి స్టవ్ మీద పెట్టుకుని దంచిన వెల్లుల్లి రేకలు వేసుకోవాలి. ఇందులోకి 1 స్పూన్ వరకు ఎండు కొబ్బరిని వేసుకోవాలి. ఎండు కొబ్బరి లేకపోతే పచ్చి కొబ్బరి అయినా వేసుకోవచ్చు. చివరగా ఇందులోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర తరుగుని వేసుకుని కలుపుకుంటే చాలా రుచిగా ఉంటుంది. తప్పకుండా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. సింపుల్గా తయారు చేసుకోవచ్చు. ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.